Hi friends, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ ముంబై స్ట్రీట్ ఫుడ్లోని అందరూ చాలా ఇష్టంగా తినేటువంటి వడాపావ్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? కాదండి, ఈ vada pav అన్నది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. దానిలో నేను చాలా సింపుల్ ప్రాసెస్ అయినటువంటి వడాపావ్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వడాపావ్లోకి ముందుగా స్టఫింగ్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫైన్గా చాప్ చేసినటువంటి రెండు పచ్చిమిరపకాయలు, ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఉడకబెట్టుకొని దాని మీద తొక్కంతా తీసి మెత్తగా మెదుపుకున్నటువంటి రెండు మీడియం సైజు బంగాళదుంపల మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. ఇలా బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, పావు టీ స్పూన్ కారము. ఇలా వేసుకున్న అన్ని స్పైసెస్ బంగాళదుంప మిశ్రమము చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బంగాళదుంప మిశ్రమంలోని తడంతా పోయి అది కొంచెం గట్టిగా అయ్యే అంతవరకు ఈ మిశ్రమాన్ని వేపుకోవాలన్నమాట. అలా గట్టిగా అయిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసి ఫైన్గా చాప్ చేసినటువంటి టూ టేబుల్ స్పూన్ కొత్తిమీరను కూడా వేసుకుని బంగాళదుంప మిశ్రమము కొత్తిమీర చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా ఇది బాగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులోని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా ఉండలుగా చేసుకున్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా మన దోసల పిండి ప్యాటర్న్ ఉంటుంది చూసారా, అలా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది వేసుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ అన్నది వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ఆలు బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ని ఈ శనగపిండిలోనికి వేసుకొని బాల్స్ని చక్కగా కోట్ చేసుకోవాలన్నమాట. ఈ వేడి నూనెలోకి వేసుకొని ఈ ఆలు బోండాలు అన్నవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేపుకోవాలండి. ఇలా వేపుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. ఆలు బోండాలు వేయగాను ఇంకా శనగపిండి మిగిలింది చూడండి. ఈ శనగపిండిలో కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఎలాగా బూందీ వేసుకుంటున్నానో ఇలా బూందీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బూందీని మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా మొత్తం
ఇలా రెడీ చేసుకున్నటువంటి బూందీని పక్కన పెట్టుకుందాము.
తర్వాత ఏడు తొక్క ఒలుచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ నూనెలోనే పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇవి మరీ ఎక్కువ కలర్ అన్నది రాకూడదండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేపుకొని వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లోకి నేనైతే ఏడు పచ్చిమిరపకాయలు మధ్యలోని కొంచెం కట్ చేసుకుని దానిలోని సీడ్స్ అన్నీ తీసేసి ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు అనేవి మరీ ఎక్కువ వేగకూడదనమాట. దీని మీద లైట్గా వైట్ కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్నటువంటి పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఈ పచ్చిమిరపకాయల పైన కొంచెం సాల్ట్ అన్నది స్ప్రింకిల్ చేసుకొని పచ్చిమిరపకాయలకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటిని కూడా పక్కన పెట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి బూందీ వెల్లుల్లి రబ్బలు ఉన్నాయి కదండి, వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకొని కోసుగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని చూరా అంటారండి. దాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాము. నేను ఒక pav బన్ తీసుకొని దాన్ని సగానికి కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూరాని ఆలు బోండాని ఎలా సెట్ చేసుకుంటున్నానో చూడండి. ఇలా సెట్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని దీనిని మనం సర్వ్ చేసుకోవటమేనండి. అంతే ఫ్రెండ్స్, వడాపావ్లోని చాలా సింపుల్ వేలోనైతే నేను ప్రాసెస్ని చూపించాను అన్నమాట. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.